రుద్రహారతి.
రుద్రాయ ప్రచేతసే మేధస్తమాయ దర్వ్యసే ఓజేన చంద్రమగోహృదే సర్వోహ్యేష రుద్రస్తస్మై రుద్రాయ నమోస్తు. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. శ్రీగోదావరీ దేవ్యై నమః. రుద్రహారతిం దర్శయామి.
పరమశివుడు రుద్రస్వరూపుడగుట చేత ఈ రుద్రహారతి దర్శనం వలన విద్యావృద్ధి, మనశ్శుద్ధి కలిగి ఈర్ష్య అసూయా ద్వేషములు తొలగు. చక్రహారతి.
సంగ్రహణ్యేభ్యాయజతే సంగృహ్ణానీతి ద్వాదశారత్నేన భవతి. ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి. ఊర్ధ్వై ముంజాः ఊర్ధ్వమేవావరుంధే చిత్రానక్షత్రం భవతి. చిత్రం వా ఏతత్కర్మ యదస్వమేధ సమృద్ధ్యై. శ్రీగోదావరీ దేవ్యై నమః. హారతిం దర్శయామి.
ఈ చక్రహారతి దర్శనము వలన పంచమహాపాతకములు నశించును. కాంతి, బలము, ధైర్యము, ఆయుర్వృద్ధి కలుగు. కుంభహారతి.
పూర్ణా పశ్చాదుత పూర్ణా పురస్తాద్ పూర్ణమధ్యతః పూర్ణమాసీతికాయ సత్యాదేవ అభిసమ్మదంత ఉత్తమే నాగమిహ వాసయంతాం. శ్రీగోదావరీ దేవ్యై నమః. కుంభహారతిం దర్శయామి.
ఈ కుంభహారతిని దర్శించుకోవడం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగు.
కర్పూర హారతి.
సామ్రాజ్యం భోజ్యం సారాజ్యం వైరాగ్యం పారమేష్యరాజ్యమహారాజ్యమాధిపత్యం అయగో సమంతపర్యాయీత్యా సార్వభౌమ సార్వాయుష ఆంతాదాపరాబ్ధ పృథివ్యే సముద్రపర్యంతాయ ఏకరామితి యశస్కరం బలవంతం ప్రభుత్వం త్వమేవ రాజాధిపతిర్బభూవ సంకీర్ణనాగాసురపతిం నరాణాం సుమంగళ్యం శతతం దీర్ఘమాయు. శ్రీ గోదావరీ దేవ్యై నమః. కర్పూరహారతీరాజనం దర్శయామి.
ఈ కర్పూర హారతిని దర్శించుకోవడం వలన దోషములు నశించి నిత్య శుభమంగళములు, శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహము పొందుదురు. నక్షత్ర హారతి.
అగ్నిర్నః పాతి కృత్తికాः నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం అవిరాసంజుహోతన యస్య భాంతి రశ్మయో యస్య కేతవः యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభిసంవసానः అగ్నిర్మా దేవः సువితే దధాతు. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. శ్రీ గోదావరీదేవ్యై నమః. నక్షత్రహారతిం దర్శయామి.
జన్మ నక్షత్రవశాత్తు, నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
శ్రీరస్తు, సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు.
ఈ విధముగా గోదావరి మాతకు హారతులు సమర్పించుకుంటున్నాం.
లోకా సమస్తా సుఖినో భవంతు. శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే
ప్రతిష్టతే. శాంతి శాంతి శాంతి. జై జై జై.